ఈ బాలనొప్పులతో బాధలు పడతాంటే ఎట్లమ్మా నీకు మర్యాదలు చేసేది?
ఎట్లమ్మా నీదిగా తప్పు, నన్ను పిలిపించినా ఆ నవ్వుడికి రమ్మని చెప్పు.
తలారి.
మరదల పిల్ల మరదల పిల్ల మేనత్త కూతురా, మరదల పిల్ల మరదల పిల్ల అత్త కూతురా, మేనత్త కూతురా, ఏ ముద్దుగున్నావే భలే ముద్దు.
ఎవరు భర్తల పిల్ల?
ఎలా ఎలా అట్లరుస్తాండవా?
ఎలా అరుస్తాను ఇది? నువ్వు వచ్చి అంతేపులా అయ్యా మర్యాద దగ్గర కానం చేస్తాను ఏమకో.
శాన పొద్దాయా మర్యాద చేయలా?
ఏం చేశా?
నేను అడుగుతా ఉండు. కొండమ్మా.
ఏం బాబు తలారి?
ఏం బాబు తెలారే మంత్రసాని వచ్చి ఎంత పొద్దాయా?
చాలా పోతాయి బాబు, వస్తానే.
అమ్మ ఇంటికాటికి వస్తానే నువ్వు ఇట్లా పరకు ఒకటి తీసుకొని
తీసుకొని
నీ మగాన్ని కొట్టాకే అన్నిటికీ అడ్డం దూరుతా అంటాడు. రామ్మా, అంత దూరం నుంచి అలసిపోయి వచ్చింటావు, ఇంట్లోకి రా, సాప్ మీద కూర్చో, మంచినీళ్ళు తాగు అనకుండా ఓయమ్మో నాయన అంటే డెలివరీ చేస్తుంది అమ్మా.
వచ్చినావు ఇంట్లోకి రా, కూర్చో, తాగు
బాలనొప్పులతో బాధలు పడతా అంటే ఎట్లా బాబు ఏమికి మర్యాదలు చేసేది?
ఒకవేళ నువ్వు ఇచ్చే మర్యాదలు చెప్పు.
ఓహో
అమ్మ మంత్రసాని, అహం అమ్మ నేను గట్టేటి సీరలిస్తానే మంతరసానమ్మ నీకు. అమ్మ నేను పెట్టేటి సమ్ములిస్తాను మంతరసానమ్మ తల్లి. ఆభరణాల సొమ్ములిస్తానే మంతరసానమ్మ తల్లి. నా కానుపులమ్మ కడతేర్చు తల్లి మంతరసానమ్మ తల్లి. అమ్మ మంతరసాని, మరి నేను కట్టేటి చీరలు ఇస్తాను, నేను తొడిగేటి రవికలు ఇస్తాను, నా ఆభరణాల సొమ్ములు ఇస్తాను.
చీరలు నా తావలేవా?
కాదమ్మా, నేను కట్టేసి నా దగ్గర లేవు, నువ్వు కట్టేటివే, నువ్వు పెట్టిన సొమ్ము నా దగ్గర లేవా?
ఏమ్మా
ఇంకేం
ఎవరు కావాలమ్మా నీ సొత్తులు సొమ్ములు?
ఇంకేం కావాలమ్మా నీకు?
నీకేం కాళ్ళు అడిగమ్మా.
చూడమ్మా కొండమ్మదేవి, కానిమి చేసే ముందు కాసి తాకు ఒక ఇప్పించా, మళ్ళా లోనికి పంపించండి.
లోడుకేసి అనిపించు.
ఒక్క ఒక్క నువ్వు చస్తాండేదా?
ఒక్కకి ఎవరికి కావాలరా?
ఆకు ఒక్కే కదా అడిగింది. ఈ మాట చెప్పింది శంకరమ్మ తప్పించు కానప్పుడే.
ఎవరు మా పెద్దమ్మ దగ్గర?
ఆహా, నీ ఒక్కకు మీద బండబడనాని మంతరసానమ్మా. నా కానుపులు కడ తీర్చుమాయమ్మ మంతరసా.
కానపల్ల అబ్బా.
గోవిందా.
నీ సున్నము మీద సూదులు గుచ్చా సుందరదాదమ్మా దాదమ్మా, నా కానుపులు కడ తీర్చమాయమ్మ మంతరస.
ఓ అబ్బబ్బబ్బా.
నీ కట్లు కూడా అట్లా కాలిపోనాదే మంత్రసానమ్మా
చాలు చాలు.
సానమ్మా,
అబ్బబ్బబ్బబ్బబ్బా. అక్కడ చూడండి అమ్మా.
నా కానుపులు కడ తీర్చమాయమ్మ సుందరి దాదమ్మా. అమ్మ మంత్రసాని, ఒక్కకు కూడా ఇచ్చి ఉన్నాను కదమ్మా, నా కానుపుల కడ తీర్చు తల్లి.
ఏమ్మా? ఆ, సరే అమ్మా, పోయి అక్కడ కొలువు తీరిపో. బాబు తలారి
దిగ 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 మామ లగు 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 వీరా. ఏయ్ వచ్చినారా, పెద్ద పూలు వచ్చిందిరా. అద్దా అద్దమ్మా. రా పాడుదురా, నీకోసమే స్వామి ఎంచేపుల నుంచి రా రా ఒక పాట పాడు లేయ్యా.
పాట పాడుతురా.
మళ్ళీ వస్తావా? సరే కొంచెంసేపు అంటుండు.
సరే బాబు కులం పిలుచుకో,
సరే ఏమి నీ బాధ? కూలోళ్ళు ఎలా?
తెరపట్టుకోవాలి, బయట వారు లోపల చూడకుండా
బయట వాళ్ళు ఎవరు లోపల చూడకుండా తెరబట్ట కట్టుకుంటే నువ్వు సరే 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 బాబు ఎల్లీరిగాయలు బాధపడద్దు.
కాన్పు చేసేస్తాను.
మనం మన గొప్పలు మనం చెప్పుకుండేటప్పుడు కూర్చోళ్ళ నిమ్మలంగా.
సరే సరే.
దో అన్న సరోజమ్మా దా దీన్ని ఒక గంట పట్టుకో, 1.5 కొంట కొనొచ్చు. తుమ్మర కుండకి పక్క గుండుకాడ, దాని పేరు చెప్పకూడదు, గుండుకాడ.
తెలుసులే నాకు గుండు కాడ. సరే.
యూట్యూబ్లో పోతాను, గమ్మున ఉండండి.
బాబు బాబు
రిజెక్ట్ చేసి పారదింగుతాడు యూట్యూబ్ వాడు. వలగర మాటలు ఉండకూడదు.
బాబు ఏడు కూలివాడు అప్పయ్యా
దాపిల్లోడే
వావ్ దొబ్బుకుంటా
ఎవరు మీదే పట్టుమూత పడుస్తా.
ఏం రెడీగా ఉన్నాడు, దుబ్బుకోండి. కాదు దుబ్బుకుంటానేమో.
మా దుబ్బుకుంటా కో.
అప్పయ్యా మీదే ఉన్నాయినా?
నీ అమ్మనపల్లె,
నీ అమ్మన పల్లె కాదు, నిమ్మన పల్లె.
నిమ్మనపల్లి.
సరే నాయనా, కూల్లో చెప్పినా పిల్ల నీకు ఏమి
అయిన మంచోడు కో.
గంట 1.5 కుంట గుండికాడ.
1.5 కుంట గుండు కాడ.
పర్వాలేదు, అయితే బాగానే సంపాదిస్తున్నారు.
ఇంకేమే
సరే బదులు తెర పట్టుకోండి.
నువ్వు రా గుంటికల్లా.
భద్రంగా పట్టుకోరే.
సరే నువ్వు
ఆహా కట్ట కట్టారా అప్పయ్యా.
ఎలా
ఎలా నన్ను ఏం పని చేస్తాను లోపల?
కానిపో, పట్టుకోండ్లా.
నువ్వు
ఏమిరా
ఏమన్నా ఏమే
ఇప్పుడు నాకు ఊసిపోయింది, నువ్వు ఒక మాటన్న చెప్పినావా?
నువ్వేం పనికి వచ్చేది? పా పో.
పనికి పిలిచిండేది నేను, నాకు ఊసిపోయినప్పుడు నువ్వు చెప్పల్లా.
నువ్వు కూడా పనికి వచ్చేది, నువ్వు కూడా చూసుకోవాలా.
ఏమి రోపు, నోరు తగ్గించా.
ఏం నువ్వేం రేపు లే నువ్వు
బాగుంది ఫరకా?
ఏమో నీకే తెలియలా. ఆ పిల్ల ఉందే పొరపాటు, నాదే పొరపాటు. ఈసారి ఈ దేవుడి చేతిలో లేకుంటే పరక్త కొట్టే.
సరేనా?
కొట్టుక నువ్వు 16 ఏళ్ళు కొట్టు.
సరే బాబు.
అవును నీ పో.
అమ్మ గోవింద నారాయణ.
నీకు పని చేయదులేరా. అర్చన పాల్గొన, అర్చన పాల్గొన, అర్చన పాల్గొన, అర్చన పాల్గొన, అర్చన పాల్గొన, పాల్గొన. ఏమిరి నీకు? నా మాదిరే అనకోగా పట్టుకోలేము.
బయటకే
ఎందు ఊరంతా సుట్టేసుకొని వస్తాండవే.
కుదురురా బట్టకే.
యాటికన్నా వస్తే పని ముద్ద బిడ్డ ముద్ద అన్నారు. నన్ను చూడు ఎక్కడన్నా పోతానేమా.
తిరుపతి అబలు అమాయకుడా, ఆ పిల్లడు అమాయకుడా.
ఎవరు అమాయకుడు? ఒకసారి పో తెలుస్తుంది.
యాడికా
రానిలేరా మా చేత రాదాడా. ఎవరినో దారి ఆడుకుంటూ వచ్చింది. వాళ్ళ ఆడోళ్ళు ఏమో కనపడినట్లేదు ఈ పొద్దు పాపం. పట్టుకోరా
పట్టుకుంటా పో.
అట్లా.
అప్పయ్యా బంగారు బిడ్డ, ఇదేం తప్పులే నాయనా, నువ్వు గమ్మునుండు, నువ్వు గమ్మునుండు నాయనా.
ఓ ఓ అప్పుడు వాడికి అమెరికా అయింది, అప్పుడు వాడి అమెరికా అయింది.
కాదురా, ఆ పిల్లతో నీకేం పని?
నాదేమన్నా తప్పు అయితే ఇప్పుడే కొట్టే పరక్తా. నేను అట్లా భయపడేవాడు కాదు. నేను వంతాకి పోయి ఇచ్చిపెట్టద్దురా ఆ అక్క పరక్తా కొడుతుంది అంటే వాడు అన్నాడు.
ఏమన్నాడా?
అబ్బా నా నోటితో చెప్పలేనమ్మా.
చెప్పు
ఏ చెప్పరా ఏమని నేను చెప్పే నువ్వు కాల్చంటే
చాలా మంచిది రా, అమ్మకు మంచి సర్వీస్ ఉంది కానుపు చేసే దాంట్లో అంటే వాడు అంటాడు,
ఏమైపో నీ కాలు కూడా చెప్పరు, ఏమని నేను చెప్పరా?
ఇసిపెట్టేదిరా, దానికి ఏంది భయపడేది, అది సుబ్బురెడ్డిని పెట్టుకుంది. పరక్తా కొట్టురే. ఈయనకి ఇప్పుడేం గ్యాప్ వచ్చా అట్లా అనొచ్చిన మరే సుబ్బురెడ్డికి అబ్బుతుందా? తుమ్మరకుంటా చదువు తిరిగిలాడుతానే ఉండాల, ఏడ మైక్ కనపడకూడదు, లైట్ కనపడకూడదు. ఆడ చేరిపోయింటాడా అయ్యా అని అట్లా. గోవింద నారాయణ అంటూ అయ్యా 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 లోతులే లోతులే లోతులే.
లాలి బాబు ఏం లోత లేదులే అనల్లా.
ఆ పాప ఏడుస్తా అంటే ఎంత బాగుంది పాప, ఎంత బాగుంది.
చూడైనా ఆ నష్ట చూడు, ఆ ముక్కు చూడు, ఆ మూత చూడు, అబ్బ ఓం చక్రి ఓం చక్రి ఓం చక్రి.
నష్ట చూడు, ముక్కు చూడు, మూతి చూడు, ఓం చక్రి రంగల్లా చక్రి ధనుసొల్లంగల్లా.
చూడైనా ఆ కడుపు చూడు, ఆ బొగ్గలు చూడు, ఆ బెల్లం చూడు, ఆ బెల్లం చూడు.
కడుపు చూడు, బొగ్గిలి బెల్లము. ఏ ఎన్నిసార్లు బెల్లం చిచ్చి.
ఏమప్పా అప్పయ్యా, ఆ పొద్దు మిమ్మల్ని ఎవరు కానుపు చేసింది?
ఎవరు అయితే పొద్దును అయితే ఇప్పుడు మా వాడాలి ఓయు రంగు రంగు జానాని రంగనాశమైనా నీ వంగు దోచుకోనా రంగ పరక్తా కొడుతుంటే నిమ్మలంగా పోతా అన్నాడు.
నేనే. ఓ ఎన్నో దఫాలు.
వాళ్ళ అమ్మేదమ్మా, అమ్మా కొండమ్మదేవి,
అమ్మ కొండమ్మదేవి.
మంత్రసాని.
నువ్వు సరైన మంత్రసా నేనా?
ఏం బాబు?
నేత పసిపెట్టిన కనిందే ఆ మహాతల్లికి ముక్కుల్లా పత్తి పెట్టినావా?
ఎట్ట వర్ర నువ్వులే ముక్కల్లా కాదురా పత్తి పెట్టేది, కన్నల్లా.
ఏ అప్పయ్యా, కన్నల్లా కాదు పెట్టేది నాయన, నోట్లో పెట్టేది.
నీ మగం నోట్లే కాదు గొంతులే పెట్టేది.
అది కాదు అబ్బయ్యా, సోవుల్లా పెట్టేది.
చెవుల్లా పెట్టినారమ్మా. కూతురు పుట్టింది సొల్లా.
ఎక్కడ బాబు?
ఇదో ఇటావా పాప గట్టి పరసలు తీసుకునింది పాప. నన్ను ఇప్పుడు కాదు.
ఏ
అయ్యో
బిడ్డ, నీకు అట్లనే చెప్పినాం బాబు.
అయ్యో అయ్యో మేమతాకి వెళ్ళిపోమ్మా,
బిడ్డలు తాడిచేది కూడా చేత రాదు, ఏడిపిస్తానే ఉంటాడు.
మాకంత ఎక్స్పీరియన్స్ లేదులే.
ఆహా, నేర్చుకో బాబు. సరే బాబు, అలాగే చక్కనైన ఆడబిడ్డ పుట్టి ఉంది కదా, అలాగే బంగారు తొట్లు కట్టి లాలా లోపు నిద్ర బాబు, ఏడుస్తాంది.
బంగారు తొట్లా?
అవును బాబు, లాలా లోపు పండేసిన.
బంగారు తొట్లు రెడీ. పాపను పండై లాలాలే. అయ్యో అయ్యో లోతులే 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 లోతులే
ఏ బాబు, లోతులే లోతులే కాదు, లేదు లేదు లే అని చెప్పి నిద్ర పల్లా. ఏంది లోతులే లోతులే అంట. దూర దూరం నిద్రపో.
దూర దూరే. ఏడుస్తుంది ఏడుస్తుంది హే!
ఏమన్నా మాట్లాడుతాను?
ఊరికేనే ఏడ్చేది చూడు. ఆ పాప ఏలంటే ఏడుస్తా ఉండేది. డైరీ వేసిండ్లే ఆ పాపకు నువ్వు.
డైరీ కదా బాబు చిన్న బిడ్డలకి వేసేది.
ఆ?
ప్యాంపస్ వేస్తారు చిన్న బిడ్డలకి.
ప్యాంపస్ అంటే?
పోవాలా?
అది కాదు.
కువ్వారా? నేను రెండు వేసుకుందాం అనుకుంటాండా.
నీకెలా?
ఈ నెడమలేమో తేమ తేమ అయిపోతుంది రైలా. నాకు ఆ మంజున్నకు అదే పని అంట. అందుకే ఆయన బోర్ల కల్లా వెళ్ళిపోయేదే. టీ వస్తుంది నీకేడ ఏర్రా ఏల వాళ్ళకి తెచ్చింది అదే. నీకు చెప్పిన నీకు ఇస్తామనే. జై సముద్రమారమణ గోవిందో.
గోవిందా.